Tollywood ఇండస్ట్రీలో rajamouli, Prasanth Neelకు ఏ స్థాయిలో క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ ఇద్దరు డైరెక్టర్లు వందకు వంద శాతం సక్సెస్ ఉన్న డైరెక్టర్లుగా గుర్తింపు పొందారు. ఈ దర్శకులు స్టార్ హీరోలతో సినిమాలు తెరకెక్కిస్తే ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్లు కావడం ఆల్రెడీ ప్రూవ్ అయింది. అయితే ఈ ఇద్దరు డైరెక్టర్ల మధ్య చాలా తేడాలు ఉన్నాయి. rajamouli తన సినిమాలో ప్రతి సీన్ ఎలాంటి గందరగోళం లేకుండా, కన్ఫ్యూజన్కు గురి చేయకుండా తీయడానికి ప్రయత్నిస్తారు. Prasanth Neel కథలో ఒక వంతు కన్ఫ్యూజన్ ఉన్నా ఆడియన్స్కు గూస్ బంప్స్ వచ్చే సీన్లకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తాడు. ఇకపోతే rajamouli నిదానమే ప్రధానం అనే ఫార్ములాలో ఫాలో అవుతాడు. Prasanth Neel మాత్రం తన సినిమాలను వీలైనంత వేగంగా కంప్లీట్ చేస్తారు. సలార్ మూవీ షూటింగ్ కేవలం నూట పద్నాలుగు రోజుల్లో కంప్లీట్ అయింది. జక్కన్న తన సినిమాల్లో సాంగ్స్ ఖచ్చితంగా ఉండేలా చూసుకుంటారు. Prasanth Neel మాత్రం కథకు అవసరం అయితేనే పాటలు ఉండేలా జాగ్రత్త పడతారు. Prasanth Neel డార్క్ షేడ్స్లో సినిమాలు తీయడానికి ఇష్టపడితే rajamouli మాత్రం సినిమా మొత్తం కలర్ఫుల్గా ఉండేలా చూసుకుంటారు. rajamouli సినిమా ప్రమోషన్స్, మార్కెటింగ్కు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తే Prasanth Neel మాత్రం వాటికి అస్సలు ఇంపార్టెన్స్ ఇవ్వరు. rajamouli రెమ్యూనరేషన్తో పాటు లాభాల్లో వాటా కూడా తీసుకుంటారు. Prasanth Neel రెమ్యూనరేషన్ మాత్రమే తీసుకుంటాడు. అయితే ఈ ఇద్దరు డైరెక్టర్ల మధ్య కొన్ని పోలికలు కూడా ఉన్నాయి. ఈ ఇద్దరు దర్శకులు భారీ కథలను, ఎవరు ఊహలకు అందని కథలను తెరకెక్కిస్తారు. క్వాలిటీ విషయంలో రాజీ పడకుండా సినిమానే ప్రపంచంగా బ్రతుకుతారు. సినిమా రిలీజ్ అయ్యే చివరి నిమిషం వరకు బెటర్ అవుట్పుట్ కోసం కష్టపడతారు. ఈ దర్శకుల సక్సెస్లో కుటుంబ సభ్యుల సపోర్ట్ కూడా కొంతవరకు ఉంటుంది. అయితే క్రేజ్, పాపులారిటీ, ఫ్యాన్ ఫాలోయింగ్ విషయంలో ఈ ఇద్దరు ఈక్వల్ అని చెప్పవచ్చు. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.